హాయ్ అండి, welcome back to Telugu Ruchulu by Hemalatha. ఈరోజు రెసిపీ అయితే వడియాలు మురుకుల పీటతో, సన్న మురుకుల పీటతో ఇలా కరకరలాడుతూ క్రిస్పీగా చాలా టేస్టీగా డబుల్ పొంగే విధంగా ఈజీగా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఎండతో పని లేకుండా నీడలోనే ఇంట్లోనే ఆరబెట్టుకోవచ్చు. ఎవరైనా కూడా ఈజీగా చేసేయగలిగేంత టేస్టీగా ఈజీగా ఉంటుంది ప్రాసెస్ అయితే. ఎండిన తర్వాత ఇలా మొత్తం దారాల్లాగా కనిపిస్తాయి అన్నమాట. చూడ్డానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది ఈ వడియాలైతే. ముందుగా అయితే ఒక కప్పు బియ్యం పిండికి ఒకటిన్నర కప్పు వరకు వాటర్ వేసుకొని పిండి అట్లకు చేసుకుంటాం కదా, అట్లు పోసుకోవడానికి అలా జారుడుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు వరకు వాటర్ వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇంకేమీ కూడా వేసుకోవద్దు, మురుకుల పెట్టెలో అడ్డొచ్చేసి మనకు వడియాలు అయితే రావన్నమాట. అందుకే జస్ట్ సాల్ట్ మాత్రమే వేసుకోవాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇందులో పోసేసుకొని ఉండలు లేకుండా బాగా ఉడికించుకొని ఒక ఈ మొత్తం పిండికి ఒక కప్పు పిండికి రెండున్నర కప్పుల వాటర్ అయితే పట్టింది కదా. మనము మరిగించుకోవడానికి ఒక కప్పు వాటర్ వేసుకున్నాము, కలుపుకోవడానికి రె ఒకటిన్నర కప్పు అంటే రెండున్నర కప్పుల వాటర్. బాగా ఉడికి అది దమ్ అయిన తర్వాత మూత పెట్టేసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా ఒక కవర్ పైన ఇలా సన్నని మురుకుల హోల్స్ ఉన్న ప్లేట్ వేసుకొని ఇందులో పిండి పెట్టేసుకొని ఇలా వత్తుకుంటే సరిపోతుంది. ఇవి ఒక గంట నుండి రెండు గంటల సేపట్లో మనకి ఈజీగా ఫ్యాన్ కిందనే ఆరిపోతాయి. తర్వాత ఒక టూ డేస్ వరకు అలా మనం తీసుకొని ఒక గిన్నెలో పెట్టుకొని వదిలేసినా సరిపోద్ది. లేదంటే ఒక ఒకటి రెండు గంటలు మొత్తం ఎండిపోయిన తర్వాత ఎండలో పెట్టుకొని వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకుంటే మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు సాంబార్లోకి మనము ఊరికే తినడానికి స్నాక్స్కైనా సరే సాంబార్ పప్పు దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటాయి. ఒక కప్పుకు నాకు ఇన్ని వడియాలు అయితే వచ్చాయి. చూసారు కదా, చూడ్డానికి చిన్న చిన్నగా ఉన్నా కూడా ఇక్కడ మనకు డబుల్ నుండి త్రిబుల్ వరకు ఇలా పొంగుతూ వచ్చాయి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా అనిపిస్తాయి ఈ వడియాలు అయితే. నార్మల్ వడియాల లాగా అనిపించవు. ప్రాసెస్ అయితే చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని.